Hello everyone, welcome to Deepuz kitchen. రవ్వతో ఎప్పుడు చేసే upma కాకుండా ఈ స్టైల్లో ఒకసారి pongal ట్రై చేసి చూడండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా ఇట్టే కరిగిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ కమ్మటి పొంగల్ని తయారు చేసుకోవడానికి కుక్కర్లోకి పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకొని హై ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా రాగానే ఒకసారి బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే 3 పావు కప్పులు అనమాట. కొద్దిగా పసుపు, 1 టీ స్పూను నూనెను వేసుకొని 3 విజిల్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకొని తీసుకోవాలి. బాగా ఉడికిన ఈ పెసరపప్పుని మరీ మెత్తగా కాకుండా కొద్ది కొద్దిగా బరగ్గా ఉండే విధంగా ఉంచుకుంటూ కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో అయితే మెదుపుకొని పక్కన ఉంచుకోవాలి. బాణల్లోకి టీ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని అరకప్పు అంతా రవ్వని, ఇది మామూలు upma రవ్వ అనమాట, వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కాస్త దూరగా వేయించుకొని తీసి పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఇదే పాత్రలోకి 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని అందులో టీ స్పూను కొద్దిగా దంచుకున్న మిరియాలు, టీ స్పూను జీలకర్రని, అలాగే అర టీ స్పూన్ అంతా చాప్ చేసిన అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఓ 10 కాజులని యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. చిటికెడంతా పసుపును వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని తీసుకుందాము. ఇవి మనకి కాస్త మంచి సువాసన వచ్చినప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. అంటే 4 అరకప్పుల వాటర్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. మీకు మరి జారుడుగా అవసరం లేదనుకుంటే 3 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ అంత ఉప్పును వేసుకొని ఒకసారి కరిగించి ఈ వాటర్ని అయితే బాగా మరగనివ్వాలన్నమాట. మరుగుతున్న ఈ వాటర్లోకి మనము ఆల్రెడీ రోస్ట్ చేసి ఉంచుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ కుక్ చేసుకుంటే మనకి 2 నుంచి 3 నిమిషాల్లోనే బాగా దగ్గర పడి మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. కాస్త దగ్గర పడిన తర్వాత మనం కుక్ చేసి ఉంచుకున్న పప్పుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మరోసారి బాగా కలిపేసుకొని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, చాలా త్వరగా అయితే మనకి దగ్గర పడిపోతుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. దగ్గర పడిన తర్వాత 2 స్పూన్ల వరకు నెయ్యిని పైనుంచి వేసి మూత పెట్టేసుకొని 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్గా ఎంతో ఈజీగా నోట్లో ఇట్లా వెన్నలా కరిగిపోయే అద్భుతమైన pongal రెసిపీ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వేడి వేడిగా చట్నీ సాంబార్ వేసుకొని కనుక సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. దయచేసి నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. Thanks for watching.